Hi friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన రెసిపీలో ఆలు capsicum curry చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకైతే బెస్ట్ కాంబినేషన్ అండి. రైస్లోకైనా రోటీకైనా పూరీకైనా చాలా బాగుంటుంది. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక పెద్ద ఆలూని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉన్న క్యాప్సికమ్ తీసుకుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వీటితో పాటు 2 పెద్ద ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి, 2 టమాటోస్ను కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 3 ఇలాచి, అలాగే 1 టీ స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 1 నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కలర్ మారిన తర్వాత ముందుగా కట్ చేసిన క్యాప్సికమ్ అలాగే ఆలూను కూడా వేసేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకుని ఆలు క్యాప్సికమ్ ముక్కలు కొద్దిగా మగ్గేంత వరకు 4 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆలు క్యాప్సికమ్ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోనే కట్ చేసిన టమాటాలను కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. వీటన్నిటిని బాగా కలుపుకుని మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని టమాటా ఉడికేంత వరకు 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి టమాటా అనేది, లేకపోతే అడుగంటుకుంటుంది కదా. ఈ విధంగా టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కారం కొంచెం తక్కువ తినేవారైతే కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్ చూసుకుని ఉప్పును కూడా వేసుకోవాలి. టమాటో వేసినప్పుడు కూడా ముందుగా కొంచెం ఉప్పు అనేది వేసాం కదండి, కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. మీరు కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే కనుక కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలుపుకున్న తర్వాత మూత వేసి ఒక 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. మన కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి, మన కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.